H5 మీడియాకి స్వాగతం. రెండు నెలల్లో సింగరేణి ఏరియా ఆసుపత్రిలో పూర్తి స్థాయి సిబ్బందిని నియమిస్తామని ఆసుపత్రి సీఎంఓ పి సుజాత తెలిపారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రిని ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశానుసారం Singareni chief medical officer P Sujatha శనివారం పరిశీలించారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆసుపత్రిలో సమీక్షా సమావేశం నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత, పలువురు కార్మిక సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొని ఆసుపత్రి సమస్యలను ఆమెకు తెలియజేశారు. ఈ సందర్భంగా సీఎంఓ సుజాత మాట్లాడుతూ ఆసుపత్రిలో మ్యాన్ పవర్, స్పెషలిస్టులు, వైద్యులు లాంటి పలు సమస్యలు ఉన్నాయని, మరో రెండు నెలల వ్యవధిలోనే ఆసుపత్రిలో పూర్తి స్థాయి సిబ్బందిని నియమించి ఆసుపత్రిలో నెలకొన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు.
మన సీనియర్ నాయకులు, ఆల్ పార్టీకి సంబంధించిన నర్సయ్య గారు, రాజమౌళి గారు, సూరిబాబు గారు, సీనియర్ నాయకులందరూ నిన్నగాక మొన్న ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యల గురించి ప్రత్యేకంగా ధర్నా అయినప్పుడు దానికి ప్రత్యేకంగా నేను సిఎండి సింగరేణికి సంబంధించిన బలరాం నాయక్ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాను. మీరు డాక్టర్ సుజాతమ్మను, సీఎంని దయచేసి ఇక్కడ డెప్యూట్ చేయండి, ఇక్కడ సమస్యల గురించి ప్రత్యేకంగా దానికి అటెండ్ కావాలని. ఆమెకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. వచ్చిన తర్వాత ఈరోజు మా సీనియర్ నాయకులందరూ అమ్మతో మాట్లాడి ఇక్కడ హాస్పిటల్ సమస్య గురించి, shortage of man power, shortage of equipment, treatment of patients, వాళ్ళందరి సమస్య గురించి చర్చ అయింది. చర్చ అయిన తర్వాత ఎట్లా ఈ హాస్పిటల్ని సరిదిద్దాలన్నా, ఏ హాస్పిటల్లో ఉన్న ఏ ఏ ఇష్యూస్ని దాన్ని అడ్రస్ చేస్తూ దానికోసం దీన్ని చర్చ చేసినాం. ఇప్పటిదాకా డాక్టర్ అమ్మ గారు ప్రత్యేకంగా ఉన్న డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు. ఏమేమి షార్ట్ ఫాల్స్ ఉన్నాయో దాని గురించి కూడా రాసుకున్నారు. ఒక టూ మంత్స్ టైం తీసుకొని ఇవన్నీ ఇష్యూస్ని సరిదిద్ది చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ని కాపాడుతూ ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని, డాక్టర్లను అందరినీ ఒక మంచిగా ప్రొటెక్ట్.